కానీ ఒక సభకు ముఖ్య అతిథిగా ఉన్నటువంటి ముఖ్యమంత్రి స్వయంగా తన సభకు వచ్చిన వాళ్ళలో సగం మంది వెళ్ళిపోయారు అని ప్రకటించడం దేన్ని సూచిస్తుంది? అసలు అలా సూచించాల్సిన అవసరం ఏమొచ్చింది? నిన్న పీ ఫోర్ సభకు సంబంధించి జరిగినప్పుడు చంద్రబాబు నాయుడు తన సహజ శైలిలో సంపద పెంచటము, పనులు, IT, Cyberabad, దాతలు, ఈ విషయాలన్నీ చెప్పారు. నేను గతంలో కూడా చెప్పా, పీ ఫోర్ అన్నది పూర్తిగా ఒక దాన ధర్మాల పథకం. ఎవరితోనో అత్త ఇదేది పెట్టకపోయినా పెట్టేళ్ళు చూపించమన్నట్టు ప్రభుత్వం బాధ్యతగా ప్రజలకు సదుపాయాలు కలిగించడానికి బదులు ఎవరో చేస్తారు అని వాళ్ళ కోసం డేటా సేకరించి వాళ్ళ చేతుల్లో పెట్టడం. ఇప్పుడు ఇది ఇప్పుడేంటి, ఎవరెవరు సహాయానికి అర్హులు అని ప్రభుత్వం ఒక లిస్టు తయారు చేస్తుందట. ఉదాహరణకు ఒక ఇరవై శాతం మంది ప్రజలు ఆంధ్రప్రదేశ్లో పేదరికంలో నిరుపేదలుగా ఉన్నారు, వాళ్ళని ఆదుకోవాలి అన్నారు. కానీ వాళ్ళ వివరాలన్నీ సేకరించాలట, డేటా ఇదంతా ఇదంతా అధికారులు కలెక్టర్ల ద్వారా జరుగుతుంది. ఐచ్ఛికంగా, స్వచ్ఛందంగా, అనధికారికంగా జరిగితే వేరే విషయం. దాతలు, దాతృత్వం, కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీ లాంటివి, సిఎస్ఆర్ లాంటివి ఉన్నాయి. నిజానికి ఆచరణలో ఇవన్నీ చాలామంది పన్నులు ఎగవేయడానికి వాడుతూ ఉంటారు అనే అభిప్రాయమే బలంగా ఉంది.